ఎంతగా ఎదురు చూస్తున్న holiverse ట్రాక్టైల్ open అయింది. మీరు ఇది వరకలాగే చాలామంది ఇందులో జాయిన్ చేసుకోవచ్చు, మీరు income సంపాదించుకోవచ్చు. పాత వాళ్ళకైతే చాలా బెనిఫిట్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. కొత్తగా మీరు పాత టీంలో ఎంతమంది చేశారో ఆ విధంగా ఇప్పుడు కూడా కొత్తగా మీరు ఇందులో మీ ఫ్రెండ్స్ని, మీ కొలీగ్స్ని ఎవరైనా జాయిన్ చేసుకోవచ్చు. ఇక్కడ చిన్న ట్విస్ట్ ఏంటంటే పాత వాళ్ళకి income అనేది హెవీగా వస్తుంది. ఇప్పుడు S3 మీరు జాయిన్ చేస్తే 2 మెంబర్స్ income మీకు వస్తుంది. S6లో జాయిన్ చేస్తే 5 మెంబర్స్ income. ఇది పాత వాళ్ళకి మాత్రమే వస్తుంది, కొత్త వాళ్ళకైతే రాదు. ఇదివరకు పాత విధంగా ఎలా ఉందో ఆ విధంగా వస్తుంది. ఒకవేళ మీ లెవెల్స్ చూసుకున్నట్టయితే ప్రతి లెవెల్స్ కూడా ఇందులో అమౌంట్ తగ్గడం జరిగింది. అలాగే మీరు మనకి లెవెల్స్ చూస్తే 1 నుంచి 12 వరకు ఉన్నాయి. మీరు 6 లెవెల్స్ వరకు income అనేది స్టేబుల్గా ఉంటే మీ 12 లెవెల్ వెళ్ళేటప్పటికి మీరు దాదాపు కొన్ని కొన్ని లక్షల income అనేది మీరు సేవ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది ఒక బిగ్ న్యూస్ అని చెప్పొచ్చు. మీరు ఈ ఇన్కమ్లో చాలామంది జాయిన్ చేసి మంచి ప్రాఫిట్ అనేది ఈ holiverseలో మీరు సంపాదించుకోవచ్చు. ఓకేనా? కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, దాని ద్వారా మీరు జాయిన్ అవుతే మీ యొక్క పాత లెవెల్స్ ఇందులో యాక్టివేట్ చేసుకోవడానికి అవకాశం కూడా ఇచ్చారు మన లాడే గారు. ప్రతి ఒక్కరు కూడా తొందరగా యాక్టివేషన్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? యాక్టివేషన్ చేసుకుంటే ఈ రోజు నుంచి వర్క్ అనేది స్టార్ట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నా యొక్క నెంబర్కి మెసేజ్ పెట్టండి ఫ్రెండ్స్, మీకు అన్ని విధాలా సహాయపడతాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. మరొక వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching.